ஸ்ரீமன்மஹாபார்த்தமு ஐது வந்த தொம்பைஆரவ ோஜு ஓம் அஸ்மரு நம நாராயணம் நமஸை நோத்தமீ சரஸ்வத்தியுரத் శ్రీమన్ మహాభారతము సభాపర్వము అరవై ఐదవ అధ్యాయము ద్వారా సూతమహానుభావుడు మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా ధర్మరాజు తన తమ్ముడైనటువంటి అర్జునుడిని పందెముగా పెట్టి జూదమాడాడు శకుని వెంటనే ఓ ధర్మజ నీ తమ్ముడిని సవ్యసాచిని అర్జునుడిని నేనే గెలుచుకున్నాను అన్నాడు అని ఇంకా ఈ రకంగా అంటూ ఉన్నాడు అయం మయా పాండవాణం ధనుర్ధర పరాజిత పాండవ సవ్యసాచీ భీమేనరాజందయితేన దీవ్య ఎత్కైతవం పాండవతే వశిష్టం ఓ ధర్మజా పాండవులలో మేటి విలుకాడైనటువంటి సవ్యసాచి అయినటువంటి అర్జునుడిని నేను గెలుచుకున్నా ఇప్పుడు నీ దగ్గర నీకిష్టమైనటువంటి భీమసేనుడు ఉన్నాడు ఆ భీమసేనుడిని పెట్టి పందెంగా పెట్టి ఇక జూదమాడు అని అనగానే అప్పుడు ధర్మరాజు ఓ రాజా భీమసేనుడు యుద్ధములో మా సేనాపతి రణరంగములో వజ్రధారి అయినటువంటి దేవేంద్రునిలాగా ఒంటరిగా మమ్ములందరినీ నడిపించగలిగినటువంటి వాడు మా భీమసేనుడు వింటివలే వంగిన అద్భుతమైన కనుబొమ్మలు కలిగినటువంటి వాడు మా భీమసేనుడు మహనీయుడు గదాధరులలో అగ్రగణ్యుడు శత్రువులను సంహరించేటటువంటి వాడు అట్లాంటి మా భీమసేనుడిని అనర్హత రాజపుత్రేన తేన దీవ్యామి అహం భీమసేనేన రాజన్ అట్లాంటి భీమసేనుడిని పందెంగా పెట్టకూడదు అయినా సరే ఆ భీముడిని పందెముగా పెట్టి ఆడుతున్నా అని పెట్టగానే శకుని వెంటనే పాచికలు వేసి జితమిత్యేవ శకుని యుధిష్ఠిరం అభాషత ఓ ధర్మజ నేనే గెలిచాను అన్నాడు అని ఇంకా ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ ధర్మజ చాలా సొమ్మును కోల్పోయావు ఇప్పటి వరకు నీ తమ్ముళ్లను నీ గుర్రాలను నీ ఏనుగులను అన్నింటినీ ఓడిపోయావు ఇక చెప్పు నువ్వు పోగొట్టుకోకుండా మిగిలిన ధనం ఏదైనా ఉంటే చెప్పు అని శకుని అనగానే ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ శకుని అహం విశిష్ట సర్వేషాం భతృతస్తధ కుమి కర్మ స్వయం ఆత్మని ఓ శకుని నా పేరు ధర్మరాజు నేను మా సోదరులందరిలో పెద్దవాడిని అందరికీ ఇష్టమైనటువంటి వాడిని నన్ను నేను పందెముగా పెడుతున్నా నేను ఓడిపోతే మీకు దాసునిలాగా సర్వకార్యములను చేస్తా అని ధర్మరాజు తనని తాను పందెముగా పెట్టగానే శకుని పాచికలు వేసి నేనే గెలిచాను అని ధర్మరాజుతో అన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ